Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున మన కోసం యేసయ్య ఏం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. అపోస్తల కార్యాలు 8వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. Glory to God. Acts chapter 8:5. Then Philip went down to the city of Samaria and preached Christ to them. దేవాది దేవునికి స్తోత్రాలు. చూడండి, ఇక్కడ అపోస్తల కార్యాలు 6లో మనం చూస్తుంటే ఫిలిప్పుని ఒక డెకన్గా ఆ యొక్క సంఘంలో ఒక పరిచారకునిగా ఆయన్ని ఎన్నుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. అదే ఫిలిప్పును మనం ఇక్కడ చూస్తూ ఉంటుంటే ఆయన సమరయ పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉన్నట్టు చూస్తున్నాము. సమరయ పట్టణం అంటే యూదులు వెళ్ళేవారు కాదు, ఎందుకంటే వారు వారిని అన్యులుగా వీరు భావిస్తూ ఉండేవారు యూదులు. అలాంటి ప్రదేశానికి ఎక్కడైతే యూదులకు దూరంగా ఉన్నారో, ఏ యూదులైతే వారిని ముట్టకుండా ఉంటారో, ఎవరైతే వాళ్ళు ఈవెన్ వాళ్ళు నడిచిన మార్గంలో కూడా నడవకుండా ఉంటారో ఆ పట్టణానికి సువార్త చెప్పడానికి దేవుని సేవ కోసం ఎన్నుకున్న ఫిలిప్పు వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాము. When they heard what Philip is saying, ఆయన మాట్లాడే మాటల్ని వాళ్ళు జాగ్రత్తగా విన్నారు అని మనం చూస్తా ఉన్నాం. They heeded his voice. ఆయన చెప్పిన మాటల్ని వాళ్ళు విన్నారు. అలాగే they have seen the miracles through Philip which God has done. దేవాది దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు వాక్యం బోధించినప్పుడు వారు విన్నారు. అలాగే ఫిలిప్పు గారి ద్వారా దేవుడు చేసిన కార్యాలని వారు చూశారు. ఎలాంటి కార్యాలు? వాళ్ళు లేమ్, ఆ కుంటి వారిని, పక్షవాతంతో ఉన్న వారిని, ఎంతో దయ్యాలు బట్టి ఉన్న వారిని, ఎన్నో రకాలైన వ్యాధులతో పీడింపబడి ఉన్న వారిని ఈ యొక్క సమరయ పట్టణంలో వాక్యం చెప్పినప్పుడు దేవుడు చేసిన కార్యాలను వాళ్ళు చూశారని మనం చూస్తూ ఉన్నాము. They believed in God and also they saw that unclean spirits coming out of people. ఏ అయితే బందీలుగా పట్టుకొని అపవిత్ర ఆత్మలు, అంధకార శక్తులు, దురాత్మలు ఈ సమరయ పట్టణంలో వాళ్ళని పట్టుకొని పీడిస్తున్న ఆత్మలు అవి బయటికి వెళ్ళిపోవటం కూడా సమరయ ప్రజలు చూశారని మనం ఇక్కడ చూస్తున్నాం. ఎప్పుడో దేవుని సువార్త ప్రకటించినప్పుడు. దేవునికి స్తోత్రాలు. అలాగే చూడండి, మనం చూస్తూ ఉంటుంటే what did he speak? He spoke about the kingdom of God. దేవుని రాజ్యము వచ్చి ఉందని, దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే యేసయ్య ద్వారా మనం ప్రవేశించాలని. సో ఎప్పుడైతే ఆ సువార్తను ప్రకటించారో దేవుని కార్యాలు అక్కడ జరుగుతామని. అందుకే మార్కు సువార్త 16:20 అంటారు, when we preach the truth, నువ్వు సత్యాన్ని బోధించినప్పుడు God confirms his word and he does signs, wonders and miracles అని బైబిల్లో ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు సువార్తను ప్రకటించినప్పుడు దేవాది దేవుడు దాన్ని కన్ఫామ్ చేసి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడే చేస్తారు.
సో దేవునికి స్తోత్రం. That's what here we are seeing. అదే వాక్యాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఫిలిప్పు గారు మాట్లాడినప్పుడు ప్రతి కార్యం కూడా దేవుడు ఏ కార్యాలనైతే దేవుడు మాత్రమే చేసే కార్యాలని అక్కడ ప్రజలు చూశారు. చూడండి, అపోస్తల కార్యాలు 21:8లో మనం చూస్తా ఉంటే ఫిలిప్ ఒక సువార్తికునిగా మనం చూస్తా ఉన్నాము. అలాగే అపోస్తల కార్యాలు 21:8-9లో చూస్తే ఆయనకిచ్చిన నలుగురు బిడ్డలు కూడా సువార్తికుని యొక్క బిడ్డలు ప్రవక్తలుగా వాళ్ళు అక్కడ రాసినట్టు మనం చూస్తా ఉన్నాము. అలాగే ఆయన ఒక డేకన్ లేదా ఫిలిప్ గారు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారంటే he has very good reputation అని మనం చూస్తా ఉన్నాము. Full of Holy Spirit and wisdom. ఎవరు వాక్యం చేతే వాళ్ళు విన్నారు? ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడి అలాగే దేవుని జ్ఞానాన్ని పొంది ఉన్నారో వాళ్ళు వాక్యం చెప్పినప్పుడు దేవుడు దాన్ని కన్ఫామ్ చేసి, చూడండి, అన్యులైన వారి వాక్యాన్ని వినినప్పుడు, వారు జాగ్రత్తగా విన్నప్పుడు దేవుని కార్యాలు అక్కడ చూశారు. అలాగే ఈరోజు వాక్యం చెబుతున్న పరిచారకులు, అలాగే ఎల్డర్స్, డీకన్స్, లీడర్స్ ఎవరైనా కానీ ఏ పరిచర్యలో నీవు ఉన్నా కానీ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే Philip was appointed by apostles. వీళ్ళని ఎవరు ఏర్పాటు చేసుకుంది? అపోసల్స్ ఏర్పాటు చేసుకున్నారు. వారి మీద హస్తానుంచి ప్రార్థన చేశారు. ఫిలిప్ అలాగే గుడ్ రెప్యుటేషన్, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాము. అలాగే దేవుని ఆత్మతో నింపబడి దేవుని జ్ఞానంతో వాక్యం చెప్పినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి సమరయ ప్రజలందరూ కూడా వాక్యానికి లోబడి రక్షణలోకి వచ్చినట్టు మనం చూస్తా ఉన్నాము. దేవునికి స్తోత్రాలు. ఇలాంటి కృప అలాగే ప్రతి బంధకం నుండి సువార్త వినినప్పుడు ఆ యొక్క సువార్తకు లోబడే యొక్క హృదయాన్ని దేవుడు ఇవ్వాలని, ఇంకా ఎంతోమంది చీకట్లో అంధకార శక్తులతో దురాత్మలతో బంధింపబడిన వారంతా కూడా దేవుని వెలుగులో ప్రతి బంధకం నుండి బయటకు రావాలని మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for evangelist Philip Lord Father God. యేసయ్య ఆ యొక్క సువార్థికుడైన ఫిలిప్ గారు నాయన సమరయకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు నాయన, సువార్తను చెప్పినప్పుడు నాయన, మీ వాక్యాన్ని ప్రకటించినప్పుడు నాయన, మీ పరలోక రాజ్యాన్ని ప్రకటించినప్పుడు నాయన, అయ్యా యేసయ్య మంచి వాక్యాన్ని నాయన ప్రభా ఆయన ప్రకటించినప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీరు చేసిన ఆయన, ఎన్నో రకాలైన వ్యాధులను మీరు స్వస్థపరిచిన ఆయన మీ నామానికి మహిమ తెచ్చుకున్నారయ్యా. అయ్యా అదేవిధంగా ఈ రోజున వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంతో మీరు మాట్లాడండి నాయన. ప్రతి బంధకం నుండి మీరు విడుదల కలుగుజేయండి నాయన. మీ వాక్యం జీవం కలిగిన వాక్యం నాయన. ఆ రోజున అపోస్తల కార్యాలు ఫిలిప్పు మాట్లాడినప్పుడు మీరు కార్యాలు చేశారు నాయన. ఈ రోజు నాయన ప్రైజ్ గాడ్ మినిస్ట్రీగా నాయన మీ వాక్యాన్ని బోధించి నాయన ప్రభా మీ వాక్యాన్ని చెబుతున్న నా స్వరాన్ని వినినప్పుడు నాయన పరిశుద్ధాత్మదేవ మీరు వాక్యాన్ని కన్ఫామ్ చేసిన ఆయన బిడ్డలు ఏ ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో మీరు మాత్రమే నాయన ప్రభా ఈ కార్యాలు జరిగించి జీవం కలిగిన వాక్యం విన్నప్పుడు, జీవం కలిగిన దేవుని అందు విశ్వాసం ఉంచినప్పుడు, జీవం కలిగిన దేవుని రక్షణలోకి వచ్చినప్పుడు, జీవం కలిగిన ఆ యొక్క సత్యాన్ని మేము విన్నప్పుడు ఈ కార్యాలు జరుగుతాయని ఆయన ప్రజలు మీ యందు విశ్వసించిన ఆయన మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అలాగే నాయన చీకట్లో ఉన్న ప్రతి బిడ్డకి నాయన వారి మీద మీ యొక్క వెలుగును ప్రకాశింపజేసి నాయన ప్రభా వారి కుటుంబాలన్నీ నాయన ప్రభా మీ రక్షణలోకి రావడానికి, మీలో జీవించడానికి, మిమ్మల్ని వారు ఎన్కౌంటర్ కావడానికి నాయన మీ యొక్క పరిశుద్ధాత్మను పొందిన ఆయన ప్రభా పరిశుద్ధ ఆత్మ యొక్క జ్ఞానంలో నడుచుకుంటానికి నాయన మంచి ప్రవర్తన కలిగి నడుచుకుంటానికి నాయన మీరే సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.